ఇందుకూరుపేట మండలంలో దారుణం చోటు చేసుకుంది. కుడితిపాలెం గ్రామానికి చెందిన సురేష్ అనే ఆటో డ్రైవర్పై కొందరు వ్యక్తులు అమానుషంగా దాడికి తెగబడ్డారు. కష్టపడి పనిచేసి రావాల్సిన బాడుగు డబ్బులు అడిగినందుకు ఆగ్రహానికి గురైన నిందితులు సురేష్ను తీవ్రంగా కొట్టడంతో అతడి తల భాగాల్లో గాయాలయ్యాయి. తీవ్ర రక్తస్రావంతో ఉన్న బాధితుడిని గమనించిన స్థానికులు వెంటనే చికిత్స నిమిత్తం సమీపంలోని ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న ఇందుకూరుపేట పోలీసులు బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
పేరు గుమ్మడి సురేష్. నా పేరు గుమ్మడి సురేష్. నేను ఆబాద్ కంపెనీ, ఆయిల్ కంపెనీకి ఆడవాళ్ళ మీద తోలుతుంటాను డైలీ. ఆ పల్లం అబ్బులేని అబ్బాయికి నేను పిల్లల బాడుకి వెళ్తే డబ్బులు ఇవ్వమని అడిగితే, 1 నుంచి 7వ తేదీ దాకా నాకు ఆటో ఇవ్వమని అడిగితే ఇవ్వకుండా గమ్ముగా ఉన్నాడు. ఫోన్ చేసి ఫోన్ ఎత్తట్లేదు. చెక్ బౌన్స్ అవుతుందని కూడా ఇవ్వలేదు. అయినా సరే వద్దులేదు, నీకు గమ్ముగా అయిపోయి ఏరో దగ్గర తీసుకు కట్టాను. కట్టిన తర్వాత మళ్ళీ ఈరోజు 9 అయినా కూడా నేనే రెస్పాన్స్ కూడా ఇవ్వలేదు. ఆటో నేను మా ఆవిడ వస్తూ ఉంటే 2 సార్లు 5 సార్లు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదని చెప్పి కంపెనీ కాడ ఆటో పెట్టక నేను పిలుచుకుంటా ఉంటే నా ఆటో తాళాలు పెరుక్కుండా సరే అని చెప్పి ఆటో తాళాలు పెరుక్కొని గమ్ము అయిపోయి ఆటోలో కూర్చుంటారు. రా నా కొడక బయటకు అని చెప్పి ఆటో నుంచి బయటకు లాగాడు. బయటకు లాగైనా గమ్ముగా ఉన్నాను. బయటకు లాగి నన్ను ఆటో అద్దాలు పగల కొట్టి నన్ను కింద పోసి రాయితో వేసి కొడతా ఉంటే వేరే ఆటో వాళ్ళు ఎందుకు అన్నం కొడుతున్నా అంటే అది నా కొడుకు ఇట్టా కొట్టాలని చెప్పి వాళ్ళ తమ్ముడు అని ఒక అబ్బాయి వచ్చి ఆటో తాళాలు పెరికి వాడిని తోసి నాకు ఇస్తే అప్పుడు వెళ్ళిపోయాడు. లేకపోతే అప్పటికి నన్ను పైకి వచ్చి గందరగోళం చేయబోతున్నాడు. నేను ఒక ఇంటోనని చెప్పి వాళ్ళ అన్న వాళ్ళ అంతకుముందు వాళ్ళ 10 ఇళ్ళు ఉన్నాయి, వాళ్ళు ఏం చేయలేవని చెప్పి ప్రతి దానికి నా ముందుకు వచ్చి మీ మీడియా వాళ్ళు నన్ను సహకరించి వాళ్ళకి ఏదో ఒకటి మా మీద రాకుండా గట్టి చర్య తీసుకోవాలి. ఎస్ఐ గారు కూడా చెప్పున్నాము. ఎస్ఐ గారు కూడా మా మీద దయచేసి మాకు ఎవరు లేరని చెప్పి ఏదైనా చేస్తున్నారు. మీడియా వాళ్ళు గట్టిగా వాళ్ళకి బుద్ధి చెప్పి తగిన చర్య తీసుకోవాలి సార్.
చెప్పు, ఇంటి పేరు.
నా పేరు గుమ్మడి సురేష్. నా పేరు గుమ్మడి సురేష్.
ఏ ఊరు?
మాది. నా పేరు గుమ్మడి సురేష్.
కొంచెం గట్టిగానా?
కుడితిపాలెం మాది. నా పేరు గుమ్మడి సురేష్. నేను ఆటో తోలుకుంటుంటాను. ఆటో బాడుకు డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఈ విధంగా చేశాను.
Please subscribe SS News AP.